రాజకీయాల్లో శాశ్వత మిత్రులు, శాశ్వత శత్రువులు ఉండరు. అలాగని శత్రువు కాని వ్యక్తి ఎవరైనా వచ్చి శత్రుత్వాన్ని ఊరికే కూడా పెంచుకోరు. లబ్ధుంటే తప్ప రాజకీయంలో రాణించలేరు. ఖచ్చితంగా రాజకీయం అనేది ఒక డిఫరెంట్ ఆస్పెక్ట్ అని చెప్పాలి. దీని యాంగిల్ పూర్తిగా వేరే అని చెప్పాలి. ఇతర ఇతర ఫీల్డ్తో కూడా దీన్ని పోల్చవద్దు. ఇక తాజాగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎన్నికలు దగ్గరకు వచ్చేసాయి. ఇక మరో మే నెలలో మే పదమూడవ తారీఖున ఎన్నికలు జరగబోతున్నాయి. అనంతరం జూన్లో ఫలితాలు ఉంటాయి. ఇక ఇక్కడే ఆసక్తికరమైన పరిణామాలు, రాజకీయంగా అనేక పేర్లు ఇప్పుడు కొత్తగా తెరపైకి వస్తున్నాయి. తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ ముగ్గురు కూడా కలిసి కూటమిగా తయారై జగన్మోహన్ రెడ్డి గారి వద్దకు ఆయన ఎదురుగా ఈ ముగ్గురు నిలబడి ఒకవైపున ఉండి అంతా కూడా జతలు జెండాలు జతగట్టి వస్తున్నారు. కానీ సింగిల్గా సింహం మాదిరిగా నిలబడి నేను ఇది చేశాను కాబట్టి నాకు ఓటేయండి, నేను ఈ మంచి చేశాను కాబట్టి ఓటేయండి, ఈ మాట ఇచ్చాను కాబట్టి నిలబెట్టుకున్నాను కాబట్టి ఓటేయండి అని ఒక విశ్వసనీయతతో కూడిన ఒక వ్యాఖ్యలు చేస్తూ జగన్ ప్రజల వద్దకు వెళ్తూ సిద్ధం అంటూ కూడా తను దూసుకెళ్తున్న విధానం చూస్తున్నాం. దేశవ్యాప్తంగా కూడా జగన్ ప్రభంజనం ఆల్రెడీ మొదలు పెట్టేశారు. ఇక ఉగాది నాడు ఏకంగా మేనిఫెస్టో కూడా ప్రకటించేసబోతున్నారు. ఇవన్నీ ఇలా ఉంటే ఆంధ్ర రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ స్థాపించిన నందమూరి తారక రామారావు గారి మనవడు జూనియర్ ఎన్టీఆర్ ఎవరు రాజకీయంగా ఆయన మద్దతిస్తున్నారు ప్రస్తుత రాజకీయాల వైపు అంటే కూడా ఇప్పుడు అంతా ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. జూనియర్ ఎన్టీఆర్ రాజకీయాల్లో లేకపోయినా తన పని తాను చేసుకుంటూ హ్యాపీగా సినిమా షూటింగ్లో బిజీగా ఉన్నప్పటికీ తెలుగుదేశం పార్టీకి అటాచ్ చేస్తూ జూనియర్ ఎన్టీఆర్ రావాలి కావాలి అంటూ తమ్ముళ్ళు గట్టిగా అరుస్తున్నారు. జూనియర్ ఎన్టీఆర్ సీఎం సీఎం అంటూ పలు చంద్రబాబు సభల్లో, లోకేష్ సభల్లో కూడా మనం వినే ఉన్నాం. ఇక ఇప్పుడు జూనియర్ ఎన్టీఆర్ అసలు ఈ రాజకీయాల్లో ఎవరికి తన ఓటు హక్కు వేస్తారు, ఎవరి వైపు జూనియర్ ఎన్టీఆర్ నిలబడతారు, అసలు ఏ పార్టీ వైపు తన మొగ్గు చూపుతారు అనే దానిపై ఇప్పుడు సర్వత్రా కూడా డిస్కషన్ మొదలెట్టారు. తెలుగుదేశం పార్టీకి గతంలో ఎన్నికల ప్రచారంలో భాగంలో పాల్గొన్న ఈ జూనియర్ ఎన్టీఆర్ అదే పరిస్థితి ఇప్పుడు చంద్రబాబు వెళ్ళి జూనియర్ ఎన్టీఆర్ని అడిగితే ఆ పరిస్థితి నిజంగా ఆయన వచ్చి ప్రచారం చేస్తారా అంటే నోవే. రెండు వేల పంతొమ్మిదిలోనే చేయలేదు. ఆ తర్వాత చంద్రబాబు చేసిన కొన్ని కొన్ని పనులకు పాపం జూనియర్ ఎన్టీఆర్ ఫ్యామిలీ పూర్తిగా దూరంగా వెళ్ళిపోయింది. ఘోరంగా జూనియర్ ఎన్టీఆర్ని అవమానించిన వాళ్ళలో చంద్రబాబు, బాలకృష్ణ నెంబర్ వన్ స్థానం. ఈ వీళ్ళు రాజకీయంగా మాత్రము మనుషులను ఆగం చేస్తూ రాజకీయాలు చేసే వ్యక్తుల్లో చంద్రబాబు ఒకడు. మరి ఇలాంటి చంద్రబాబుకు జూనియర్ ఎన్టీఆర్ మద్దతు ఏంటో ఎందుకుంటుంది? జగన్ ప్రజల కోసం నిలబడుతూ ప్రజాక్షేత్రంలో విలువలతో కూడిన వ్యాఖ్యలు చేస్తూ విలువైన వ్యక్తిగా నిలబడ్డ జగన్కు జూనియర్ ఎన్టీఆర్ మద్దతు ఉంటుంది తప్ప వేరే ఏ ఇతర నాయకుడికి పార్టీకి ఆయన మద్దతు ఇవ్వరు, ఆయన ఉనికిని కూడా చాటరు. జగన్ అంటే జూనియర్ ఎన్టీఆర్కు మొదటి నుంచి ఇష్టమేనని, జూనియర్ ఎన్టీఆర్ అన్న జగన్కు చాలా ఇష్టమని కూడా అనేక సందర్భాల్లో కూడా ట్విట్టర్ వేదికగా ట్వీట్లు కూడా ఇద్దరు పెట్టుకోవడం కూడా మనం చూస్తున్నాం.
ఏదైనా గొప్పగా విజయం సాధించినప్పుడు జూనియర్ ఎన్టీఆర్కు కంగ్రాచులేషన్స్ చెప్పడంలో ఎక్కడా వెనకడుగు వేయరు జగన్. జగన్ ఏదైనా గొప్పగా సాధించినప్పుడు శభాష్ అన్నా అంటూ గొప్పగా పొడిగేదానికి ఎక్కడ వెనకడుగు వేయరు జూనియర్ ఎన్టీఆర్. ఇలా ఇద్దరు కూడా గొప్ప మనసులు ఉన్న వాళ్ళు కలిసి రేపటి రోజున అడుగులు వేస్తే ఎలా ఉంటుంది అనడంలో సందేహమే లేదు ప్రజానీకంలో. ప్రజలకు కావాల్సింది విలువలతో విశ్వసనీయతతో కూడిన రాజకీయం రావాలి రాబోయే తరంలో. ఎందుకంటే ఈ కలియుగంలో రాబోయే కాలంలో పూర్తిగా నాశనమయ్యే దిశగానే అడుగులు పడుతున్నాయి. మోసాలకే ఎక్కువ మంది ప్రేరేపించబడుతున్నారు. కాబట్టి మంచి కోసం నిలబడ్డ వాడికి ఇప్పుడు క్రెడిబిలిటీ చాలా ఎక్కువగా ప్రజల్లో ఉంటుంది. కాబట్టి రేపొద్దున జనాలు ఓటేయాలన్నా జనాలు నమ్మాలన్నా క్రెడిబిలిటీ అనే పదానికి చాలా చాలా విశ్వసనీయత ఉండాలి. అలా నిలబడ్డప్పుడు మాట తప్పకుండా మడమ తిప్పకుండా అడుగులు పడ్డప్పుడే ప్రజానీకం ఆదరిస్తారు, ప్రేమిస్తారు. అందులో జగన్ ఇప్పటికైతే వందకు తొంభై ఐదు మార్కులలో గొప్ప స్థానంలో నిలబడ్డారు. ఇక అదే చంద్రబాబు నాయుడును తీసుకుంటే విశ్వసనీయతతో విలువలతో కూడిన రాజకీయాలు వందలో ఇరవై ముప్పై దగ్గరే ఆగిపోయిన వ్యక్తి చంద్రబాబు. ఇక పవన్ కళ్యాణ్ తెరవని పుస్తకం, చాప్టర్ లేని ఒక పేజీ ఏదైనా ఉందంటే అది పవన్ రాజకీయ జీవితం అని చెప్పవచ్చు. ఏ పొద్దు రాజకీయం చేయడు పవన్. కేవలం ఎన్నికలకు దగ్గర రాగానే హడావుడి చేయడం, నాలుగురితో నాలుగు మీటింగ్లు పెట్టి హంగామా సృష్టించడం, గట్టిగా అరవడం తప్ప పవన్తో ఒరిగేది లేదు, పీకేదే లేదు. ఏదేమైనా ఆవేశంతో రగిలిపోతున్న పవన్, ఆలోచన తప్పి ఆక్రోశంలో మునిగి తేలుతున్న బాబు ఇద్దరు కలిసిన ఎన్డీఏని జతగట్టుకున్న వీళ్ళ ఓటమి ఏ రేంజ్లో ఉంటుందో అన్నది సర్వేలు అన్ని బయటకు చెబుతూనే ఉన్నప్పటికీ కొత్తగా చెప్పాల్సిన అవసరం ఏమీ లేదు. జగన్కు మాత్రం జూనియర్ ఎన్టీఆర్ మద్దతు ఉంటుందని, జూనియర్ ఎన్టీఆర్ అభిమానులంతా కూడా జగన్ వైపు మెండుగా ఉన్నారనేది అనేక సందర్భాల్లో మనం చూస్తున్నాం. ఇక్కడ క్రెడిబిలిటీ చాలా ముఖ్యం. జూనియర్ ఎన్టీఆర్ మాటల్లో విశ్వసనీయత, జగన్ మాటల్లో విశ్వసనీయత ఉన్న వ్యక్తులు ఇద్దరు కూడా. ఇలాంటి వ్యక్తులను అభిమానులు ఎప్పుడూ వదులుకోరు.